Welcome to Siti Luxettipet dailynews. Mancherial జిల్లా దండేపల్లి కేజీబీవీలో అక్రమాలపై విచారణ జరిపి కేజిబివి స్పెషల్ ఆపీసర్ పై చర్యలకై కలెక్టర్ కుసిఫారసు చేసిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం కర్ణపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కస్తూర్బా బాలికల పాఠశాలలో అక్రమాలు జరిగాయని విద్యార్థులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా విద్యాశాఖ అధికారితో పాటు సోమవారం నాడు విచారణ చేపట్టిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పాఠశాల సిబ్బందిని, విద్యార్థినులను ప్రత్యేకంగా విచారణ చేపట్టిన అనంతరం అక్రమాలపై సీరియస్ అయిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అక్రమార్కులను క్షమించేది లేదని స్థానిక ఎస్ఓ మంజులతో పాటు ఇద్దరు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఈ సందర్భంగా డీఈఓ యాదయ్య మాట్లాడుతూ అక్రమాలపై కలెక్టర్కు నివేదిక పంపి తదుపరి చర్యలు తీసుకోనున్నట్లు డీఈఓ యాదయ్య తెలిపారు. ఏది ఏమైనా కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ మంజులను సస్పెండ్ చేసి సర్వీస్ నుంచి తొలగించి విద్యార్థినులకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు డీఈఓ మరియు కలెక్టర్తో పట్టుబట్టారు.
పట్టించుకోరు. ఇంకా ఎవరైనా పేరెంట్స్ వస్తే కూడా కొంచెం లేట్ అయినా కూడా బయట నిలబెడతారు, తిడతారు. వారానికి ఒకసారి చికెన్, మొత్తం వాటర్ వాటర్ పెడతారు.
ఎగ్స్ ఎన్నిసార్లు?
One time, two times, two times. Weekly two times పెడతారు.
Egg?
Mutton.
Chicken.
Chicken.
ఒక్కసారి.
వన్ టైం పలస చేస్తున్నారు.
సిస్టమ్ ఏంటంటే 3 రోజులు ఎగ్, 2 రోజులు చికెన్, 2 రోజులు మటన్. మటన్ అయితే లేనే లేదు. చికెన్ ఒక్క దినం పెడతాడు, అది కూడా.
పేరెంట్స్ వస్తే ఇంకా వారిని తిడతారు. పిల్లల్ని కూడా బ్యాడ్ వర్డ్స్తో తిడతారు.
Teachers, madam?
Workers తిడతారు బ్యాడ్ వర్డ్స్. చెప్తేనేమో లైట్ తీసుకుంటారు టీచర్స్.
ఇవాళ ఇప్పుడు నేను వస్తానా అని మొత్తం క్లీన్ చేయించినట్టు, ఐదు కూరలు చేసినట్టు, పెరుగు చేసినట్టు, గుడ్డు చికెన్ అన్నీ వచ్చినాయి. ఇవాళ ఆడతాడే చేసిన వాళ్ళే క్లీన్ చేయాలి, పైన వాళ్ళే క్లీన్ చేసుకోవాలి.
పిల్లలు.
అని చెప్పి రాసుకున్నాను.
సార్.
నేను లేకపోతే నేను లాట్ చేస్తాను. I will personally go.
ప్రెస్లని.
కూడా పట్టించుకోరు. ఇంకా ఎవరైనా పేరెంట్స్ వస్తే కూడా కొంచెం లేట్ అయినా కూడా బయట నిలబెడతారు, తిడతారు. వారానికి ఒకసారి చికెన్, మొత్తం వాటర్ వాటర్ పెడతారు.
ఎగ్స్ ఎన్నిసార్లు?
One time, two times, weekly two times.
పెడతారు
Egg,
mutton.
Mutton.
chicken, chicken, chicken
Chicken ఉంది.
ఒక్కసారి
ఒక్కోసారి.
వన్ టైం పలస చేస్తున్నారు అది కూడా.
సిస్టమ్ ఏంటంటే 3 రోజులు ఎక్కువ, 2 రోజులు చికెన్, 3 రోజులు మటన్. మటన్ అయితే లేనే లేదు. చికెన్ ఒక్క దినం పెడతాడు, అది కూడా.
పేరెంట్స్ వస్తే ఇంకా వారిని తిడతారు. పిల్లల్ని కూడా బ్యాడ్ వర్డ్స్తో తిడతారు.
టీచర్సా మేడమా?
వర్కర్స్ వర్కర్స్ తిడతారు బ్యాడ్ వర్డ్స్. చెప్తేనేమో లైట్ తీసుకుంటారు టీచర్స్.
ఇవాళ ఇప్పుడు నేను వస్తానా అని ఎస్ఓ దానికి సంబంధించి ఇద్దరు ముగ్గురు ఎవరు ఉన్నారు, అందరిని immediate they have to leave the place. They should not come to this place. They should not enter this place. First thing is action. దాని తర్వాత ఈ మీరు ఏవైతే రాసారో ఇవన్నీ కంపైల్ చేసి దాని తర్వాత క్రిమినల్ యాక్షన్ స్టార్ట్ అయ్యాక కనీసం 4-5 లోపల 80% 90% వస్తాయి. అంటే అన్ని సక్రమంగా. ఇక్కడ ఉన్న స్ట్రెంత్ 170, 63 మంది ఉన్నారు ఇవాళ. అంటే అంత గొప్పగా ఉందండి స్కూల్ కానీ హాస్టల్ అంటే బిల్డింగ్ మంచిగా ఉంది, కనబడుతుంది, ఏర్పడుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది.
కనీసం బాగుంది సార్, సూపర్ ఉంది.
మీరు అయితే స్కూల్ ఇంకా బాగా చేస్తారు.
దానికి ఇక్కడ లోపల ఉన్న వసతులు, వాళ్ళకి పెట్టే ఫుడ్, ఇక్కడ ఉన్న వ్యవస్థ నమ్మకం, దాన్ని బట్టి వేరే ఏది అవసరం లేదు. సింపుల్ ఒక క్లాస్లో 44 ఉంటే 6 వచ్చాయి. ఎక్కడ మీరు మొత్తం రాష్ట్రంలో జిల్లా మా కాన్స్టిట్యూన్సీ ఎక్కడ చూడండి, ఏ స్కూల్ అయినా కూడా ఈ 13 రోజుల తర్వాత ఖచ్చితంగా 70 నుంచి 80% పైన ఉంటుంది, కానీ తక్కువ లేదు. ఇక్కడ 90% ఉన్నాయి ఉన్నాయి. దాని అర్థం మరి 170కి 63 అంటే 40%, 40%. దాన్ని బట్టి అర్థం చేసుకొని ఇది బాలికలు అమ్మాయిలు మొత్తం మేము కూడా మొత్తం చేసి కంప్లైంట్ కూడా ఇస్తాం. ఇది పిల్లలను హరాస్మెంట్ అనేది ఈ గవర్నమెంట్ పే చేసే పరిస్థితి ఈ గవర్నమెంట్ సిద్ధంగా లేదు. మా గవర్నమెంట్కి సంబంధించిన మటుకు మేము మొత్తం మీద విద్య మీద ఫోకస్ చేసి వరకు వాళ్ళు 10 ఏళ్ళు పెట్టేటప్పుడు సంవత్సరం లోపల పెట్టిన ఇక్కడనే కాదు, మొత్తం రాష్ట్రం కూడా నడుస్తుంది.
అవును.
బట్ ఒక లైన్ తీసుకొని పోతున్నాం. ఎందుకంటే బీద వాళ్ళకు సంబంధించిన మటుకు మేము ప్రభుత్వం ద్వారా చేయాల్సిన విద్య, వైద్యం ఈ రెండింటి మీద ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు బీద వాళ్ళందరికీ ఇబ్బంది ఉన్న సమస్య. మరి మిగతా పనులు ఉన్నాయని చెప్పగానే ఏదో కష్టపడి అటు ఇటు పని దొరుకుతున్నా, ఏదో కట్టమోసు ఏదో పని దొరుకుతుంది కావచ్చు, కానీ విద్యలకు వాళ్ళు ప్రైవేట్ దాంట్లో కట్టే శక్తి లేదు వాళ్ళకు.
చెప్తారు వాళ్ళే సార్. నేనే
ప్రభుత్వ పాఠశాల అనేది నమ్మకం మీద ఇటువంటి అంటే ఇక్కడ సరే కానీ కాకపోతే ఇప్పుడు నేను గెలిచిన కానీ మీ ఎవరు అందరూ చూస్తున్నారు కదా, ఇవాళ దాదాపు లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటివరకు 2 సార్లు కలిపితే దాదాపు మన కాన్స్టిట్యూన్సీ ఒక 6-7 వేల పెరిగింది. 7,000 పైన పెరిగింది. జిల్లా మొత్తం మీద దాదాపు 9,000 దాకా వచ్చింది.
మీ దృష్టికి ఎంతమంది వచ్చారు సార్ ఇప్పుడు? అంటే ఇప్పుడు ఎంతమంది, అంటే ఎస్ఓతో పాటు ఎంతమంది?
ఎస్ఓతో పాటు మన వాచ్మెన్ ఎవరు స్వీపరు గీపరు వర్కర్లు వాళ్ళకి ఇద్దరు ఉన్నట్టు మరి ఇంకెవరు టీచర్లు వాళ్ళతో తీసుకొని డీటెయిల్ తీసుకుని immediate removal sir, suspend removal immediate చెప్తే ఇక్కడ కూడా వెళ్ళిపోవాల్సిన immediate now they have to leave the place.
వర్కర్స్ వర్కర్స్ వర్కర్స్.
పిల్లలు ఇంకా భయపడుతుంది సార్, చెప్పి మళ్ళీ మేము పోయినాక బెదిరిస్తున్నారు.
వెళ్ళగొడతాను ఇప్పుడే నా ముంగటనే పంపించేస్తారు.
అదే.
పంపించేసి ఒక 2 రోజులు ఇంకొంచెం డీటెయిల్ తీసుకున్న తర్వాత నేను ఇలా.
మళ్ళీ కంప్లైంట్ కూడా చేస్తాం. ఆమెతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ చేసి మొత్తం చేస్తాం. టీచర్లకు కూడా ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాం. టీచర్లు అందరూ కూడా వార్నింగ్ ఏంటంటే, వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్లాసులో ఎన్ని రోజులైనా కూడా నెంబర్ రాలేదంటే వాళ్ళ ఇద్దరు తప్పులు ఎక్కడ ఉన్నాయి, ఆ తప్పులన్నీ చదువుకొని వాళ్ళకు మంత్ ఎండింగ్ వరకు టైం ఇస్తారు.
Sir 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 sir.
It's okay, month ending సరిపోతుంది. మంత్ ఎండింగ్ వరకు ప్రతి క్లాస్లో ఎవరు ఎవరు ఇచ్చారు 80% మంది రావాలి. దీని లోపల ఈ ఫుడ్ కానీ గిట్ కానీ డైరెక్ట్.
పాఠశాల విద్యార్థులు అలాగే పేరెంట్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంటంటే మెను పాటించట్లేదు, పిల్లల పట్ల ర్యాష్గా ప్రవర్తిస్తున్నారు, అట్లాగే టాయిలెట్స్ శుభ్రం చేస్తున్నారని కంప్లైంట్ తోటి రావడం జరిగింది. విద్యార్థులు అందరూ కూడా వాళ్ళు చెప్పిన విషయాలు నోట్ చేసుకోవడం జరిగింది. వారి మీద క్రమశిక్షణ చర్యలకు గౌరవ కలెక్టర్ గారికి సిఫార్సు చేసి వారి మీద చర్య తీసుకోవడం.
మీకు ఏం తెలిసింది సార్ ఈరోజు మీరు ఎంక్వైరీలో ఏం తెలియదు?
ఇప్పుడు మీరే విన్నారు పిల్లలు
మీరు చెప్పండి. మీరు
అదే పిల్లలకి మెను పాటించట్లేదు, ఎగ్ ఇవ్వట్లేదు, అట్లాగే పిల్లలతోటి క్లీన్ చేయిస్తున్నారని, అట్లాగే హార్ష్గా ప్రవర్తిస్తున్నారు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద వాళ్ళ చర్య.